నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక dsc ప్రాథమిక కీ వెల్లడి, అభ్యంతరాలకు 20 వరకు గడువు. ఇక రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం జూలై 18 నుంచి ఈ నెల 5 వరకు జరిగిన dsc ఆన్లైన్ పరీక్షల ప్రాథమిక కీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం వెల్లడించింది. దాన్ని వెబ్సైట్లో ఉంచారు. కీపై అభ్యంతరాలుంటే ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు www.schooleducationtelangana.gov.inలో వెబ్సైట్కు పంపొచ్చని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. అంతేకాకుండా ఇటీవల టెట్ రాసిన వారు వ్యక్తిగత వివరాల్లో పొరపాట్లు నమోదు చేసి ఉంటే ఈమెయిల్ పంపి సవరించుకోవాలని ఆయన సూచించారు. అలాంటి వారు ఈ నెల 20వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు help desk tsdsc2024@gmail.comకు పంపాలని కోరారు. ఇక ప్రైవేట్ బడుల ఫీజుల నియంత్రణలో ఏం చర్యలు తీసుకున్నారు? ప్రభుత్వానికి హైకోర్టు సూటి ప్రశ్న. ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. అలాగే ప్రైవేటు కాలేజీలపై నియంత్రణ నిమిత్తం 1994లో తీసుకువచ్చిన జీవో నంబర్ 1 గత ఏడాది జారీ చేసిన ప్రొసీడింగ్స్ అమలుపై చర్యలను వివరించాలని ఆదేశిస్తూ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలు, ఐసిడిఎస్ పథకం అమలుపైన వివరణ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. ప్రైవేటు పాఠశాలలపై నియంత్రణ నిమిత్తం తీసుకువచ్చిన జీవో నంబర్ 1ను అమలు చేయకపోవడంపై హైదరాబాద్కు చెందిన కె అఖిల్ శ్రీ గురుతేజ ప్రజా ప్రయోజనం వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదనలను వినిపిస్తూ ప్రైవేట్ పాఠశాలలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ప్రైవేటు పాఠశాలలు ఏటా వార్షిక నివేదికలను ప్రభుత్వానికి పంపాల్సి ఉండగా పంపడం లేదు. ఇంజనీరింగ్ కోర్సులకు ప్రభుత్వం ఫీజు పరిమితిని నిర్ణయించగా దానికి కొన్ని రెట్లు అధికంగా వసూలు చేస్తున్నాయి. ఫీజు నియంత్రణ కమిటీలు ఏర్పాటు చేయాల్సి ఉన్నా సర్కారు పట్టించుకోవడం లేదు. హైదరాబాద్ పరిధిలో ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లో దాదాపు 53,948 మంది వరకు చదువుతున్న మధ్యాహ్న భోజన పథకాన్ని నిబంధనల ప్రకారం అమలు చేయడం లేదు అని కోర్టు దృష్టికి తెచ్చారు. ఐసీడీఎస్ పథకాల అమలు సక్రమంగా సాగడం లేదన్నారు. జీవో నంబర్ 1 ప్రకారం నిబంధనలు అమలయ్యేలా చూడాలని కోరారు. వాదనలు విన్న ధర్మాసనం ప్రతివాదులైన కేంద్ర, రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలు, రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, జిల్లా విద్యాశాఖాధికారులు, ఆహార భద్రతా కమిషనర్ తదితరులకు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను 4 వారాలకు వాయిదా వేసింది. ఇక హైడ్రాకు 259 పోస్టులు మంజూరు. ఉత్తర్వులు జారీ చేసిన పురపాలక శాఖ త్వరలోనే డీఎస్పీ అధికారి నేతృత్వంలో పోలీస్ స్టేషన్. చెరువుల్లో కబ్జాలపై దూకుడు పెంచనున్న హైడ్రా 3,500 మంది సిబ్బంది అవసరం. తెలంగాణ ప్రభుత్వం హైడ్రాను మరింత బలోపేతం చేసింది. ఈ మేరకు 259 మందితో క్యాడర్ స్ట్రెంత్ను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. జీహెచ్ఎంసీ ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరిత ప్రాంతంలోని చెరువుల్లో ఆక్రమణలు రాకుండా చూడటం, ఉన్న అక్రమ కట్టడాల తొలగింపు, చెరువుల పునరుద్ధరణతో పాటు విపత్తుల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన Hyderabad disaster response assets protection ఏజెన్సీకి క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయడంతో మరింత వేగంగా చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత నెల జూలై 19న హైడ్రాను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు చేసిన అనంతరం వరుసగా చెరువుల్లో, పార్కుల్లోని అక్రమ నిర్మాణాలను తొలగిస్తూ చర్యలకు శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం 56 చెరువుల జాబితాను తీసుకొని అక్కడి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని ఆక్రమణలను హైడ్రా తొలగిస్తోంది. ప్రస్తుతం హైడ్రా కమిషనర్గా ఐజీ ర్యాంక్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ కొనసాగుతున్నారు. ప్రభుత్వం మంగళవారం జారీ చేసిన ఉత్తర్వుల్లో ఒక ఐపీఎస్ను సూపరింటెండెంట్ అధికారి, నాన్ కేడర్లో ముగ్గురు సూపరింటెండెంట్లు, డీఎస్పీలు 5, పోలీసు ఇన్స్పెక్టర్లు 21, పోలీసు సబ్ ఇన్స్పెక్టర్లు 33, ఆర్ఐ 5, ఆర్ఎస్ఐలు 12, పోలీస్ కానిస్టేబుల్స్ 101, హోంగార్డులు 72, అనలైటిక్ ఆఫీసర్లు 3, అసిస్టెంట్ అనలైటిక్ ఆఫీసర్లు ముగ్గురు, మొత్తం 259 మందిని మంజూరు చేస్తూ పురపాలక ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. హైడ్రా విస్తరిత ప్రాంతం 2050 చదరపు కిలోమీటర్లుగా ఉన్నది. 450 చెరువులున్నాయి. జీహెచ్ఎంసీతో కలిపి 8 మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయి. 20 పురపాలక సంఘాలు, 33 గ్రామ పంచాయతీలు హైడ్రా పరిధిలోకి వచ్చాయి. ఈ ప్రాంతంలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్న నేపథ్యంలో చెరువుల పరిరక్షణ, ప్రభుత్వ ఆస్తులపై పర్యవేక్షణకు కనీసంగా హైడ్రా కేడర్ స్ట్రెంత్ 3500 మంది అవసరమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రభుత్వాన్ని కోరినట్లు సమాచారం. త్వరలోనే ఓ డీఎస్పీ అధికారి నేతృత్వంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలనే నిర్ణయంతో కమిషనర్ రంగనాథ్ ఉన్నారు. ఇప్పుడు కేడర్ స్ట్రెంత్ మంజూరు కావడంతో అతి త్వరలోనే పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసి హైడ్రా పనితీరును మరింత మెరుగుపరచనున్నట్లు సమాచారం. పార్కు స్థలాలను కాపాడే కాలనీ సంఘాలకు మద్దతివ్వనున్నది హైడ్రా. చెరువులకు చుట్టూ సీసీటీవీ కెమెరాలు కూడా ఏర్పాటు దిశగా కమిషనర్ ప్రయత్నాలు సాగుతున్నట్లు తెలిసింది. కేడర్ స్ట్రెంత్ బాధ్యతల్లోకి వస్తే చెరువుల్లో లేఅవుట్లను వేసిన వారి భరతం పడతారనే టాక్ మొదలైంది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.